శ్రీ గురుభ్యో నమ హాధిపతి నమ ససి నమ శ్రీగ్రభ్యో నమ హి ఓ ముక్త విద్రుమహేమేతమచ్చాయ ముఖే స్త్రిక్షణిక్తనరమకుటాం తర్ణాత్

కొన్ని మార్పులు అనేటువంటి సంభవించి అనూహ్యంగా అదృష్టం కలిసి రావడం లేదా ప్రమాదాలు పొంచి ఉండడం ఆర్థికంగా ఇబ్బంది పడటం లేకపోతే ఆర్థికమైనటువంటి స్థిరత్వం ఏర్పరచుకోవడం లేదా మనకి తెలియకుండానే మన ప్రమేయం లేకుండానే గొడవల్లో మన పేర్లు వచ్చి సమాజంలో మన గౌరవం తగ్గడం అనేటువంటివన్నీ కూడా ఈ జాతక చక్రంలో తొమ్మిది గ్రహాలు సంచలన ఆధారంగా అవి మారేటువంటి స్థితిగతులను బట్టి మన యొక్క జీవన ప్రమాణం ఆధారపడి ఉంటుంది అయితే ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని వచ్చే నెల పద్దెనిమిదో తారీఖు వరకు కూడా అంటే నవంబర్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా రవి తులారా తులాలగ్నంలో రవి కుజుడు బుధుడితోను అదేవిధంగా చంద్రుడితోనూ రవి కుజుడితోనూ రవి మళ్ళా శుక్రుడితోనూ మారి మారి నీచ ఉచ్చ అధ త్రికోణ మూల త్రికోణ స్థితానుసారం చూస్తున్నారు దీనివల్ల జరిగేటువంటి పరిణామాలు ఏమిటి దానివల్ల మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి ఈ పద్దెనిమిదవ తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు ఏ దేవతామూర్తిని ఏ మంత్రాన్ని మనం నిత్యము స్మరించుకోవాలి చికాకుల నుంచి ఆర్థిక ఇబ్బందుల నుంచి ఆరోగ్య సమస్యల నుంచి ఏ విధంగా మనం బయటపడాలి అనేటువంటి విషయాన్ని అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానంతో మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది అయితే నేను చెప్పేటువంటి ఈ నెల రోజులు ఫలితము కూడా ద్వాదశ రాసుల వారందరికీ కూడా గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేస్తున్నాను ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి అయ్యా గోచార రీత్యా మాత్రమే మీకు ఈ యొక్క సంచలనంలో జరిగేటువంటి మార్పులు తెలియజేస్తున్నారు వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీరు తెలుసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించి మీ వ్యక్తిగతమైనటువంటి సమాచారం డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ గురుగారు మా దగ్గర లేవండి ఎప్పుడో రాయడం కుదరలేదు అనుకుంటే కనుక మీ ఫోటో అదేవిధంగా మీకు తెలిసినటువంటి మీ డేట్ కానీ లేదా మీ పేరు పూర్తి పేరు కానీ మాకు సెండ్ చేసినట్టయితే మీ పూర్తి జాతకాన్ని విశదీకరించి అద్భుత అవకాశాలు ఎప్పుడు ఉన్నాయి ఏ రంగంలోకి వెళ్తే మనకి కలిసి వస్తుంది స్థిరత్వం ఎప్పుడు ఏర్పరచుకుంటాం వివాహాలు ఎప్పుడవుతాయి ఇంతేనా నా జీవితం నా జీవితంలో మార్పులు జరగవా అద్భుతాలు జరగవా అవి జరిగే ఉంటే ఎప్పుడు జరుగుతాయి అనేటువంటి పూర్తి విషయాన్ని మీకు వివరించని చెప్పడం జరుగుతుంది తదుపరి మేనరాశి వారి విషయంలో మాట్లాడుకుందాం మేనరాశి వారికి ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు కూడా తులాలగ్నంలో రవితో కుజుడు బుధుడు చంద్రుడు శుక్రుడు ఏ తారీఖుల్లో ప్రవేశిస్తున్నారు దీనివల్ల జరిగేటువంటి విపత్తులు ఏమిటి దీనివల్ల మనకేమైనా కలిసి వస్తుందా అనేటువంటి విషయాన్ని మనం చర్చించుకుందాం ముందుగా మేనరాశి వారికి ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు కూడా రవిలో కుజుడు బుధుడు కలిసి ఉండడం వల్ల మీ ఆలోచన ద్వారా మారుతుంది ఇంతసేపు నేను ఇది చేస్తున్నాను కదా దీన్ని ఇంకో రకంగా ఆచరిస్తే పని గమ్మునైపోతుందేమో అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటారు దాంతో పాటుగా వరకు చేస్తున్నటువంటి వాటి వల్ల నేను ఎందుకు ఫలితాన్ని పొందలేకపోతున్నానో ఎక్కడ తప్పు జరుగుతోంది అనే విషయాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది మీనరాశిలో ఉన్నటువంటి వారికి ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై ఆరు వరకు కూడా చంద్రుడు రవి కుజుడు బుధుడు ఏకస్తత్వంలోకి రావడం వల్ల మీరు ఇంతకుముందు ఏదైతే ప్రమాదాలు జరిగి బయటపడ్డారో అదే ప్రమాదం మళ్ళా పునరావృతమయ్యేటువంటి అవకాశం అంటే ప్రమాదం జరిగి ప్లేటించుకున్నారనుకోండి ఉదాహరణకి దాంట్లో ఇబ్బంది కలగడం కానీ లేదా ఇంతకుముందు ప్రమాదం జరిగిన స్థలం వద్దే మళ్ళా ప్రమాదం జరగడం వంటివి ఏర్పడుతూ ఉంటాయి చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మూడో తారీఖు వరకు కూడా రవి తులాలగ్నంలో మూల త్రికోణంతో శనీశ్వరుని చూస్తూ ఉంటాడు దీనివల్ల కాస్త ఇబ్బంది తలకై నిప్పి రావడము ఎంతసేపుడు కూడా నీరసి పడిపోవడము ఏ పని మీద కూడా అంత ఇంట్రెస్ట్ అనేటువంటివి రాకపోవడము ఏం చేస్తాంలే ఏం చేసిన అంతే కదా అనేటువంటి ఒక నిరుత్సాహమైనటువంటి త్వరని మీలో కనబడుతూ ఉంటుంది ఇక మూడో తారీఖు నుంచి ప్రారంభం చేసుకున్న పద్దెనిమిదో తారీఖు వరకు కూడా రవిలో శుకులు ప్రవేశించడం వల్ల మేనరాశి వారికి రియల్ ఎస్టేట్ లో కానీ లేదా అకస్మితక ధనం రావడం కానీ లేకపోతే మీరు అనుకున్నటువంటి పనులు ముందుకు సాగడానికి నేనున్నాను ఏం కాదులే నడు అయింది ఏదో అయిపోయింది మేము పెట్టుబడి పెడతాం అని ఎదురు వచ్చి మీకు ఒక దారిని చూపించేటువంటి వారు పరిచయం అవుతారు ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా సరే నూతన పరిచయాలు అనేటువంటిది మూడవ తారీఖు నుంచి పద్దెనిమిది మధ్యలో జరుగుతుంది వీరిని మీరు పూర్తిగా నమ్మచ్చు మీ యొక్క వ్యక్తిగత విషయాలు కూడా మీరుతో చర్చించవచ్చు ఎటువంటి ఇబ్బంది కూడా వీళ్ళు మీకు కలగజేయదు పైగా మీకు అవసరార్థం ఏదన్నా కావాలన్నా కూడా వీళ్ళు ఏర్పాటు చేస్తూ ఉంటారు రాజకీయంలో ఉన్న వారికి మాత్రం కాస్త గడ్డు కాలంగా చెప్పాలి ఈ నెలంతా కూడాను ధనపరంగా కానీ గౌరవపరంగా కానీ కేడర్లో మీ యొక్క స్థాయిని కానీ కొంచెం తగ్గించి చూసేటువంటి అవకాశాలు ఎక్కువ లభిస్తూ ఉంటాయి మీనరాశి వారికి మీనరాశిలో ఉన్నటువంటి వారు చాలా జాగ్రత్తగా అంటే మీరు మాట్లాడుతున్నప్పుడు మీ మాట యొక్క విధానాన్ని చూసి మిమ్మల్ని ప్రోత్సహించడానికి జనాలు వస్తూ ఉంటారు ఆ మాటలో ఒక్క అక్షరం కూడా అటు ఇటు జరిగినా మీరు వచ్చేటువంటి వారిని రిసీవ్ చేసుకోలేరు సరిగ్గా కాబట్టి మీనరాశి వారు ఈ నెలలో కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం జరుగుతుంది ఇక ఈ మీనరాశి వారు ఆరోగ్యంలో కానీ ఆర్థికంగా కానీ నిలబడాలి అనుకుంటే కనుక నిత్యము కూడా ప్రతిరోజు ఏదన్నా దేవతా పూర్తి ఆ అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి అమ్మవారి దేవాలయంలో ఎర్రటి గులాబీలతో అర్చన చేయించి కుంకుమని అడ్డంగా ధరించండి అమ్మవారి దగ్గర పాదాల దగ్గర కుంకుమ అర్చన చేసి కుంకుమ చూసారు దాన్ని అడ్డంగా ధరించగలిగితే అద్భుతమైన ఫలితాలు ఏర్పడుతుంటాయి అంతేకాకుండా నీకు జరిగేటువంటి ప్రమాదం గురించి చెప్పాను కదండి ఆ ప్రమాదాలు బయటపడి ఆ ప్రమాదం జరగకుండా ఈ నెల మిమ్మల్ని పరమేశ్వరి అమ్మవారు తప్ప ఇంకెవ్వరూ మిమ్మల్ని రక్షించలేరు కాస్త కుంకుమని నీలల్లో కలుపుకొని తాగి ప్రయాణం చేయడం మంచిది మీరు ఎక్కడైనా ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు కాస్త అమ్మవారి గుళ్ళోంచి ఇంత కుంకుమ తెచ్చుకుని ఆ కుంకుమ డబ్బాలో పెట్టుకుని కాస్త ఇలా నీళ్ళల్లో కలుపుకొని తాగడం వల్ల ప్రమాదాల నుంచి మీరు బయటపడేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది అంతేకాకుండా మేనరాశి వారు పద్దెనిమిదో తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు కూడా రవి అనేటువంటి స్థానము మంచి స్థానంలో ఉండడం దానికి తోడు మీరు అనుకున్నటువంటి గోల్స్కి సపోర్ట్ ఇచ్చేటువంటి వాళ్ళు రావడం అనేటువంటి అద్భుతమైన అవకాశంగా చెప్పచ్చు ప్రతినిత్యము కూడా ీమాత్రే నమ అనేటువంటి మహామంత్రాన్ని స్మరించుకోవడం వల్ల సకల శుభములు కలుగుతాయి